ఐపీఎల్ క్రికెట్ మాదిరిగానే దేశ రాజకీయాల్లోనూ ఇండియన్ పొలిటికల్ లీగ్ మ్యాచ్ నడుస్తుందన్నారు కరీంనగర్ బీజేపీ అభ్యర్థి. ఇక నియోజకవర్గ పరిధిలోని పోలింగ్ స్థాయి నాయకులతో బూత్ విజయ సంకల్ప అభియాన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బండి సంజయ్తో పాటు పార్టీ జాతీయ సంస్థాగత సహా ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ జీ ముఖ్య అతిథులుగా హాజరై ఎన్నికల వేళ తీసుకోవాల్సిన చర్యలపై శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా bandi sanjay కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలపై నిప్పులు చెరిగారు. పార్లమెంటు ఎన్నికలను క్రికెట్తో పోలుస్తూ హాట్ కామెంట్స్ చేశారు. ఒకవైపు narendra modi ఆధ్వర్యంలోని బీజేపీ టీం బరిలోకి దిగితే, మరోవైపు ఐఎన్డీ కూటమి పేరుతో గుంట నక్కల పార్టీలన్నీ టీంగా బరిలోకి దిగుతున్నాయన్నారు. ఆ కూటమి టీంను చిత్తుగా ఓడించి 400 స్థానాలతో కేంద్రంలో మోదీ ముచ్చటగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి బీజేపీ హ్యాట్రిక్ కొట్టబోతుందన్నారు. దేశంలో మాదిరిగానే రాష్ట్ర రాజకీయాల్లోనూ తెలంగాణ పొలిటికల్ లీగ్ ఆట మొదలైందని కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో నాతో సహా 17 మంది సభ్యుల టీం బరిలోకి దిగినామన్నారు. అటువైపు కాంగ్రెస్, బీఆర్ఎస్ గుంట నక్కల్లాగా టీంలు బరిలో దిగాయని, వేరువేరుగా బీజేపీని ఓడించడం సాధ్యం కాదని, చీకటి ఒప్పందాలతో ఆ రెండు పార్టీలు ఒక్కటయ్యాయని, అయినప్పటికీ ఆ రెండు పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించి టీపీఎల్ను కప్పును గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు.
పక్క గెలుస్తున్నాం కదా, డౌట్ ఏం లేదు కదా. టీఆర్ఎస్లోకే కాంగ్రెస్లోకే డౌట్ లేదు, మనకు డౌట్ ఉంటుందా? మనకు ఈ సమావేశము కాంగ్రెస్లో టీఆర్ఎస్లో పెట్టాలంటే అవుతుంది ఎట్లా? ఈ ట్యాగ్లు వేసుకొని కండోలు కప్పుకొని ఇంత సిస్టమేటిక్గా ఇంత జోస్తోని ఇది ఏ పార్టీతోనవుతుంది? కేవలం భారతీయ జనతా పార్టీ. ఇది పైసలు ఇస్తే వచ్చేటువంటి పార్టీ కాదు, పైసలు ఇస్తే కొన్ని అమ్ముడు పోయే పార్టీ కాదు, అటువంటి కార్యకర్తలు కాదు, అవునా కదా? కాబట్టి ఈ పోలింగ్ బూత్ అధ్యక్షుల సమావేశమే ఇంత పెద్ద ఎత్తున జరిగిందంటే కరీంనగర్లో ప్రజల ఆశీర్వాదం ఎవరి వైపు ఉన్నట్టు, ఎవరి మీద ఉన్నట్టు? అందుకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో అభ్యర్థే దొరకలేడు. ఇంకా brs party అభ్యర్థి పోటీ చేయాలన్నా వద్దా డైలామా నుండి ఇక కేసీఆర్ కుటుంబ సభ్యుడు కదా, కేసీఆర్ అని అనుకుంటాడు, ఎవ్వరు లేకుండా అందరు పారిపోతుండ్రు brs party నుంచి, ఇక నేను కూడా కుటుంబ సభ్యుడిని పారిపోతే ఎట్లా అని చెప్పి ఆయన బలవంతంగా పోటీ చేస్తుండు. పైన బయట మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుండే ఆయన, అవునా కదా? ఇలా గెలిచేది మోడీ గారి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో గెలిచేది భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్లో. ఏ సర్వే చూసినా కూడా ఆ పార్టీలకు మనకు అసలు ఆ పార్టీలు దరిదాపులు లేవు. దీని ప్రధాన కారణం ఏంటంటే ఈ రెండు పార్టీలు కలిసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను అప్రతిష్టపాలు చేయడము, నా మీద తప్పుడు ప్రచారాలు చేయడము, ఇష్టానుసారంగా మాట్లాడడము, నేను చేసిన పనులను మోడీ గారి ఆశీర్వాదంతో నేను చేసినటువంటి అభివృద్ధిని చెయ్యలేదు అంటూ తప్పుడు ప్రచారం చేయడము.